Hi hello welcome back to my channel. Diwali video కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నాకు కొంచెం వర్క్ ఉండిందనమాట. పైగా diwali అయిన వెంటనే మా యానివర్సరీ కూడా ఉండింది కాబట్టి రెండు ఒకేసారి వచ్చేసరికి ఫస్ట్ యానివర్సరీ ఇది పోస్ట్ చేసేసి నెక్స్ట్ diwali చేద్దాంలే అని చెప్పేసి అలాగే పెట్టాను. యాక్చువల్గా మేము diwali గుత్తిలోనే సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము, ఎక్కువ హాలిడేస్ లేవు అని చెప్పేసి. కానీ నెక్స్ట్ డేనే మా యానివర్సరీ ఉండింది, రెండిట్లో ఒక్కరోజే హాలిడే వస్తుంది. సరేలే యానివర్సరీ ఇంకా diwali రెండు ఒకేసారి సెలబ్రేట్ చేసుకుందాం ఒక రోజు అనేసి అనుకున్నాము. బట్ సడన్గా మాకు ఊరికి వెళ్ళడానికి కుదిరిందనమాట. ఇంకా వెంటనే ఊరు వెళ్ళిపోయినాము, టైం దొరికింది కదా అని చెప్పి.
పి
వీళ్ళంతా ఎవరు అని మీరు ఎక్కువ ఆలోచించకండి, మా బావ వాళ్ళ గ్యాంగ్. సో మొత్తం మా కజిన్స్ అనమాట. మీరు నా ముందు వీడియోస్ చూస్తుంటే వినాయక చవితి వీడియో, సో దాంట్లో వీళ్ళందరూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే మా ఇద్దరిది ఒకే ఊరు కాబట్టి కామన్ ఫ్రెండ్స్ ఉంటారు, కామన్ సిస్టర్స్, బ్రదర్స్, కజిన్స్ అందరం ఉంటాం అనమాట. సో అట్లా మేమందరం ఒకే జోన్లో ఉన్న వాళ్ళము. మా నాన్న ముందే క్రాకర్స్ కొన్ని తెచ్చి పెట్టినాడు, కానీ మా బావ వచ్చాడు కదా ఇంకొన్ని ఎక్స్ట్రా తీసుకొద్దాంలే అని చెప్పేసి నేను వెళ్తానులే అని చెప్పి మా బావ వెళ్ళినాడు అనమాట.
వె
వెళ్ళినోడు ఎప్పుడు ఊరికే రాడు, మంచిగా ఈసారి అయితే ఏమేమి తింటారు ఏమేమి చేస్తారు అన్నీ తీసుకొచ్చి నాకు చూపించినాడు. సర్లే వదిలేసినాను ఊరికి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయనీలే అని చెప్పి. ఇంకా మా బావ వచ్చేసరికి రెడీ అయిపోదాంలే అని చెప్పి నేను మా చెల్లి రెడీ అవుతుంటే ఇంకా మా అమ్మ మా నాన్న దీపాలు అన్నీ పెట్టేసినారనమాట.
ఇంకి
ఆ లోపు నేను మా చెల్లి కూడా వచ్చేసినాము. రెడీ అవ్వక ముందే మా చెల్లి ముగ్గంతా వేసేసింది. సో నేను దీపాలలో ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులన్నీ చేసి అక్కడ పెట్టేసి వచ్చిన అనమాట. ఇంకా మా అమ్మ మా నాన్న ఇద్దరు ఆయిల్ వేసి దాన్ని దీపాలు అంటించేసి పెట్టేసినారు. రెడీ అయ్యి వచ్చేసి ఇంకా డైరెక్ట్గా కాకరపు ఒత్తులు తీసుకుని అవి కాల్చుకుంటా ఉన్నాం అనమాట. నేను అంత ఇష్టపడను అనమాట diwali, ఎందుకంటే ఏమో తెలీదు, చిన్నప్పటి నుంచి నాకు దీపాలు పెట్టడం వరకు ఒక్కటే నచ్చుతుంది. ఇవంతా నేను పెద్దగా సెలబ్రేట్ చేయను. ఈసారి అనుకుంటా మేబీ ఇట్లా చేసుకోవడము మా ఊర్లో మా ఇంటి దగ్గర. ప్రతి ఇయర్ ఏదో జస్ట్ అట్లా చేసుకున్నామంటే చేసుకున్నాం అన్నట్టు అయిపోయేది. బట్ ఈసారి చాలా బాగా అనిపించింది అందరితో చేసుకునేసరికి.
మా
చిన్న సెలబ్రేషన్ అయితే అయిపోయింది. తర్వాత మా అన్న వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళినాం అనమాట. మా అన్న పిల్లలు ఉన్నారు కదా, సో నాకు కూడా లేదు చిన్నప్పటి నుంచి ఎందుకో దీని మీద ఒక్కటే నాకు కొంచెం ఎక్కువ ఇష్టం ఉంటుంది మిగతా వాళ్ళకంటే.
చి ఇ
ఇక్కడైతే కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంటుంది అనమాట సెలబ్రేట్ చేసుకోవడానికి కానీ దేనికైనా కానీ అని చెప్పేసి ఇట్లా పెద్ద పెద్దవి ఏమన్నా ఉంటే అవన్నీ ఇక్కడికి తీసుకొచ్చినాము, ఇక్కడ మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి. తర్వాత పిల్లలతో నేను మా చెల్లి కాసేపు అలా అందరం టైం స్పెండ్ చేసి ఇంకా మా బావ వాళ్ళు స్టార్ట్ చేసినారు అనమాట. మా మామ ఇంకా మా బావ వీళ్ళందరూ మంచిగా అక్కడ బయట చేసుకుంటా ఉన్నారు. ఇంకా మాకు ఇంకా అయిపోయింది అనమాట, అలసిపోయి నేను నా కోడలు వచ్చి చిన్నవి పాపప్స్ ఉంటాయి కదా, సో దానిలో ఆడుకుంటా ఉన్నాము. మా అన్న వదిన ఇంకా వెనకాల కూర్చున్నాడు కదా వాడు నా అల్లుడు, వాడైతే అస్సలు రానే రాలేదన్నమాట. మా చెల్లి దగ్గరనే కొంచెం ఎక్కువ ఉంటాడు వాడు, నా దగ్గర చాలా తక్కువ. వాడికి ఇవన్నీ భయం కాబట్టి ఓన్లీ గన్ తీసుకొని దాంతో ఆడుకుంటా ఉంటాడు.
మొ
మొత్తం అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కాసేపు కూర్చొని అందరం మాట్లాడుకుంటూ ఉన్నాము. చాలా రోజులైంది నిజంగా మేము ఇంత ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకొని. మోస్ట్లీ మేము మా అన్న వదిన వాళ్ళ దగ్గర ఉంటే మాత్రం ఇట్లనే హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఏదైనా కానీ మంచిగా చేసుకుంటా ఉంటాము. మా బావ అయితే ఫుల్గా ఇంకా చెమటలు వచ్చేలాగా కాల్చినాడు అనమాట అన్ని. ఇంకా అన్న వాళ్ళు కూడా ఊరు వెళ్ళాలి కదా అని చెప్పేసి పిల్లలకు స్కూల్ ఉందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఇ
మేము ఇంకా అమావాస్య కదా అని చెప్పి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, సో ఇక్కడికి వచ్చినాము. నేను, మా చెల్లి, మా మామ, ఇంకా బావ, మేము నలుగురేమే వచ్చినాం అనమాట. మా అమ్మ నాన్న రమ్మంటే వాళ్ళు ఇంకా వాళ్ళకి ఓపిక లేదనమాట. సర్లే మేము రాలేంలే అని చెప్పి అన్నారు. ఎందుకులే ఇబ్బంది పెట్టడం వాళ్ళని కూడా అని చెప్పేసి మేము ఒక్కటే వచ్చేసినాము.
ఈ
గుడి డెవలప్ అవుతూనే ఉంది. ఇంతకు ముందు విగ్రహం ఒక్కటే ఉండింది అనమాట. దీని చుట్టూ ఇప్పుడు మంచిగా ఇంకా కొన్ని చిన్న చిన్న దేవుడి గుళ్ళు కూడా కట్టినారు. నేను కొంచెం ఇట్లా డెవలప్ అయిన తర్వాత రావడం అయితే ఫస్ట్ టైమే. ఎందుకంటే వచ్చిన ప్రతిసారి జస్ట్ అట్లా ఉంటాము, వెళ్తాము, ఏదన్నా పని ఉంటే వస్తున్నాము, ఆ పని చేసుకొని వెళ్ళిపోతున్నాము. కొంచెం ఇట్లా ప్రశాంతంగా గుడికి వచ్చే టైం కూడా లేకుంటుండే అనమాట. ఎందుకో తెలియదు ఈసారి అన్నీ బాగా కుదిరినాయి అనిపించింది నాకు. ఈ diwali అయితే నిజంగా ప్రశాంతంగా చేసుకున్నాను ఇప్పుడు జరుపుకున్న దివాళీలు అన్నిట్లో కలిపేసి అని అనిపించింది. సాయి ఒక్కడు మిస్ అయినాడు, సాయి కూడా ఉండింటే బాగుండు అనిపించింది.
ద
బట్ అన్ని కుదరవు కదా, సో అట్లా మేమే అనుకోకుండా వచ్చినాము. ప్లాన్ చేసుకుంటే బాగుండేది అనుకున్నాం తర్వాత.
It's.
It's okay, some times అట్లా అవుతూ ఉంటాయి. నేను చెప్పినాను కదా దేవుడి చుట్టూ మళ్ళీ చిన్న గుళ్ళు అట్లా కట్టినారు అని చెప్పి, మంచిగా ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా బాగా కట్టినారు, చూడ్డానికి కూడా ప్రశాంతంగా ఉండింది. మేబీ ఇంకా కొంచెం డెవలప్ అయితే ఇంకా బాగుంటుంది. సో ఇది అన్నమాట నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.